Indian Public Health Association and Indian Association of Preventive and Social Medicine సంయుక్తంగా ప్రజా ఆరోగ్య జాతీయ సదస్సును నిర్వహిస్తున్నాయి. ఎస్వి మెడికల్ కాలేజీలో రెండో రోజు అయిన శుక్రవారం రాత్రి సదస్సును ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత పరిశుభ్రత పట్ల ప్రజలు మరింత శ్రద్ధ చూపాలని కోరారు. జంతువుల నుంచి సంక్రమించే వ్యాధులపై ప్రజల అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. కోవిడ్ మహమ్మారి సృష్టించిన విషాదాన్ని సమిష్టిగా అధిగమించిన ఆనందం ఎక్కువ సమయం నిలవకుండా ప్రస్తుతం మంకీ ఫాక్స్ ప్రపంచ దేశాలలో విస్తరిస్తోందని ఆయన తెలిపారు. తమ వద్దకు వచ్చే రోగుల పట్ల డాక్టర్లు మరింత మానవతా దృక్పథంతో వ్యవహరించాలని ఆయన కోరారు. ప్రజా ఆరోగ్యం అన్ని వ్యవస్థల సమన్వయంతో సాధ్యమని ఆయన అన్నారు. కాగా 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా వ్యాధిరహిత భారత్గా దేశాన్ని నిలిపేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యం నిర్దేశించారని కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాధుల నియంత్రణకు ప్రాధాన్యత ఇస్తూ పలు చర్యలు తీసుకుంటున్నారని ఆయన చెప్పారు. కోవిడ్ మహమ్మారి నియంత్రణకు అన్ని దేశాలు తమ వ్యవస్థలు సమిష్టిగా పనిచేయించి నిలువరించగలిగాయని ఆయన తెలిపారు. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడంలో నూతన సాంకేతిక పరిజ్ఞానం మరింత కీలక పాత్ర పోషించాలని ఆయన ఆకాంక్షించారు. వ్యాధి వచ్చాక నయం చేయడంపై దృష్టి సారించడం కన్నా రాకుండా ఏమి చేయాలనే దానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం కోరారు. ప్రజలు కూడా వ్యాధుల పట్ల అప్రమత్తతతో ఉండాలని ఆయన కోరారు. ఎస్వీఎంసీ హెల్త్ బులెటిన్ ను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Ruia superintendent doctor G Raviprabhu, SV medical college principal Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.